హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటను cauliflower curry చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అండి matan cauliflower curry అయితే. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం మనం. నేను ఈ కర్రీ కోసం కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో నేను ఆల్రెడీ క్లీన్ చేసుకున్న మటన్ అయితే మొత్తం అంతా కూడా కుక్కర్లో వేసేసుకుంటున్నానండి. ముందు మనం కుక్కర్లో విజిల్స్ వేయించిన తర్వాత అప్పుడు మనం కర్రీ చేసుకుందాం. అయితే నేను దీంట్లోనూ ఒక స్పూను కారం వేస్తున్నానండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను మంచి నూనె వేస్తున్నానండి. వేసి కలిపేసుకుందాం. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి ఇలా చేయటం వల్ల. అదే ఉత్తు మాంసాన్ని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి విజిల్స్ వేయించేస్తే మనం కర్రీ చేసినప్పుడు కొంచెం చప్ప చప్పగా ఉంటుంది. అలా కాకుండా ఇలా చేయటం వల్ల మనకి కర్రీ అనేది టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో నేను అన్నీ వేసి కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను, సరిపోతుందండి ఒక గ్లాస్ వాటరు. మళ్ళీ ఇంకోసారి మొత్తం అంతా కూడా మనం కారం, మంచి నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ వాటర్ అన్నీ కలిపేసుకొని ఒక విజిల్స్ వేయించేసుకుందామండి. ఒక 10-12 విజిల్స్ అయితే వేయించేసుకుందాం. చూసారండి, అచ్చు మటన్ సూప్లో తయారైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం కర్రీ చేద్దామండి. నేనైతే ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను, చిన్న కాలీఫ్లవర్, చిన్న పువ్వు తీసుకున్నానండి. మరీ పెద్ద సైజు కాలీఫ్లవర్ అయితే మనకి టేస్ట్ అంత బాగుండదు, అందుకే చిన్నది తీసుకున్నాను నేను కాలీఫ్లవరు. దీనికోసం ఒక 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, టమాటాలు, గ్రేవీ కోసం ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. కర్రీ గ్రేవీ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు నేను బౌల్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసానండి. ఇవైతే మనకి బాగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు అయితే మనకి. దీనికోసం నేను ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు తీసుకున్నాను. మొత్తం కర్రీకి సరిపడా ఉప్పు తీసుకున్నానండి. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు కూడా కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ ఉప్పు పసుపు అన్నది నేను ముందు వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందామండి. చూసారండి, ఉల్లిపాయలు అయితే మనకు కొంచెం ఫ్రై అయినాయి. ఇంకొంచెం సేపు ఫ్రై అయితే మనకు ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అయిపోయినట్టే. నేను దీంట్లోను గసగసాలు, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఇందాక ఆల్రెడీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, ఇంకొంచెం నేను మళ్ళీ గసగసాలు మిక్సీ పట్టినప్పుడు ఇంకొంచెం వేసానండి. దీంట్లోనూ చెక్క, 2 లవంగాలు వేసి మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఫ్రై చేసుకుందాం.
చూసారండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసుకున్నాను కదండి ఒక 3 టమాటాలు దాకా. ఇప్పుడు టమాటాలు ఎందుకు ఇన్ని తీసుకున్నాను, కర్రీ తీపి వచ్చేస్తుంది అనుకుంటారేమో, కానీ రాదండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మటన్లో కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటేనే మనం మటన్ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను ఒక 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఆ టమాటాలు కూడా మనకి బాగా మగ్గేదాకా ఉంచుకుందాం. చూసారండి, టమాటాలు మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఆల్రెడీ విజిల్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి మటను. ఆ మటన్ కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. మటన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదండి, మనం ఆ వాటర్ కూడా ముందే వేసేసానండి నేను దీంట్లోనూ. ఇప్పుడు ఇదంతా కర్రీ అంతా కూడా కుక్ అవ్వాలి. ఒక 2-3 మినిట్స్ అయితే మనం కుక్ అయ్యేదాకా ఉంచుతాము. తర్వాత దీంట్లో మనం కారం వేసుకుందామండి. ఇందాక ఆల్రెడీ అందులో ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు దీంట్లో మనం ఒక 2 స్పూన్ల దాకా వేసుకుందాం. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 to 2 వేసాను. దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం మటన్ మసాలా కూడా వేసానండి. ఇప్పుడు మొత్తం అంతా కర్రీ కలిసేంత వరకు కలిపేసుకుందాం. ఇప్పుడు మనం అన్నీ వేసేసుకున్నాం కదండి, కాలీఫ్లవర్ కూడా ఇప్పుడు లాస్ట్లో వేసుకున్నాం. ఎందుకంటే నేను ఆల్రెడీ కాలీఫ్లవర్ని వేడి వాటర్లోను ఒక 2 మినిట్స్ వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు లాస్ట్లో వేసుకుంటున్నానండి. ముందే వేసుకుంటే మనం మటన్ అంతా గరిటెతో తిప్పుతాం కాబట్టి ఇది మొత్తం కూడా స్మాష్ అయిపోతుంది కాబట్టి కాలీఫ్లవర్ అనేది నేను లాస్ట్లో వేసుకుంటున్నానండి. మీరు కావాలితే ముందే వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎక్కువ కలపవసరం లేదండి. ఈ మసాలా అంతా కాలీఫ్లవర్కి కలిసేంత వరకు కూడా మనం కొద్దిసేపు ఒక 1 మినిట్ అయితే, ఒక నిమిషం అయితే మనం ఉంచుకుందామండి. మూత పెట్టేసుకుందాం మనం. తర్వాత అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక మటన్లో వాటర్ ఉంది కాబట్టి మనం పెద్ద మటన్లో వాటర్ ఏం పట్టదు కాబట్టి ఇప్పుడు జస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి, సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని మనం జస్ట్ ఒక 3 మినిట్స్ ఉడుకుతుంది చూసారండి కర్రీ. మళ్ళీ ఒకసారి మనం చూసి దీంట్లోనూ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువనే వేస్తాను టేస్ట్ కోసం. కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను కాబట్టి మనం కర్రీని అయితే కొద్దిసేపు ఒక 10 and 15 minutes అయితే మనకి అయిపోతుంది. ఆల్రెడీ మనం మటన్ని విజిల్స్ వేయించాం కాబట్టి మనకి తొందరగానే ఉడికిపోతుందండి. చూసారండి, కర్రీ అయితే ఉడికిపోయింది. ఇది మనం రైస్లోకి, దోశల్లోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి కూడా మనకి కర్రీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దోశల్లోకి అయితే సూపర్ ఉంటుందండి కర్రీ. ఇలాగా నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఈ కర్రీని వేడి వేడి రైస్లోను వేడి వేడిగా తింటే సూపర్ ఉంటుందండి. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కూర అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.